ఇది ధమ్మపదంలోని 24వ శ్లోకం, ఇంకా కుంభఘోషకుని కథపై ఓ చిన్న విశ్లేషణ. ఈ కథలో కుంభఘోషకుడనే ఒక యువకుడు ఉంటాడు. విచిత్రం ఏంటంటే, తల్లిదండ్రులు దాచిన బోలెడంత సంపద ఉన్నా సరే బయటపెడితే దొంగ అనుకుంటారేమోనని భయపడి దాన్ని దాచేసి ఓ సాధారణ కూలీలా చాలా నిజాయితీగా కష్టపడి బతుకుతాడు. మరి అతని కథని బట్టి బుద్ధుడు అసలు కీర్తి ఎలా వస్తుందో కొన్ని ముఖ్యమైన గుణాల ద్వారా మనకి చెప్పారు. సరే, మరి ఆ ముఖ్యమైన విషయాలేంటో చూద్దామా? కుంభఘోషకుడు తన దగ్గర బోలెడు డబ్బుందని ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తపడుతూ తెల్లవారుజామున అందర్నీ నిద్రలేపే మామూలు పని చేసుకునేవాడు. అయినా సరే అతని గొంతులో ఏదో తెలియని గంభీరత ఉందని, అతని నిజాయితీ గొప్పదని రాజు బింబిసారుడు గుర్తుపట్టాడు. చూశారా, ఇది తెలివితో కూడిన నిజాయితీ అంటే. దీనిగురించే బుద్ధుడు 24వ శ్లోకంలో ఏం చెప్పారంటే, ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండటం అంటే ఉత్సాహం చూపించడం, అప్రమత్తత మైండ్ఫుల్నెస్, మంచి పనులే చేయడం, ప్రతిదాంట్లో జాగ్రత్తగా ఉండటం, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడం, ధర్మంగా బతకటం. ఇట్లాంటి మంచి గుణాలుంటే కీర్తి అదే పెరుగుతుందట. కుంభఘోషకుడు జీవితం దీనికో మంచి ఉదాహరణ కదూ. ఈ శ్లోకంలో చెప్పిన నీతి ఒట్టి లోకంలో పేరు ప్రఖ్యాతల గురించే కాదు, మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు కూడా వర్తిస్తుంది. ముఖ్యంగా ధ్యానంలాంటివి చేసేటప్పుడు ఈ గుణాల్ని, అంటే ప్రయత్నంతో స్పృహను నిలుపుకోవడం, కోరికలు ద్వేషాలు లేకుండా మంచి పనులు చేయడం, ఇంద్రియాలను కంట్రోల్లో ఉంచుకోవడం, ధర్మంగా జీవించడం పాటిస్తే మనసులో ప్రశాంతత, అసలైన గౌరవం దొరుకుతాయి. అందుకే ఈ కథ, ఈ శ్లోకం మనకు స్పష్టంగా చెప్పేదేంటంటే, నిజమైన కీర్తి సంపదతో రాదు, అది నిరంతర సత్ప్రవర్తన, ధర్మమార్గం వల్లే వస్తుంది.